లంచ్లోకి ఏం చేస్తున్నామమ్మా?
టమాటా పప్పు.
టమాటా పప్పు, పెసరపప్పు వేసి చక్కగా టమాటాలు వేసి వండుతుంది. ఇంక ఈ రోజు అయితే ఆనియన్స్, ఎల్లుల్లిపాయ అలాంటివి ఏమీ లేవు. ఓన్లీ పెసరపప్పు కడిగేసి శుభ్రంగా అందులో టమాటాలు, పసుపు, కారం వేసేసింది. ఇంకా వాటర్ వేసి విజిల్స్ పెట్టేస్తుంది అంతే. మధు, కందిపప్పు ఎందుకు వేయలేదమ్మా? పెసరపప్పు వేసావు. త్వరగా అయిపోతుందనా? కానీ కందిపప్పుతో చాలా బాగుంటుంది. పప్పు ఉడికిపోయిందండి. చక్కగా అందులో చింతపండు పులుసు పిండేసి మంచిగా ఇలా కలిపి పెట్టేసింది అనమాట. ఇప్పుడు పప్పు తాలింపుకండి ఆయిల్ వేసింది. అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కలిమాకు, ఇంగువ.
ముందు దాన్ని చెప్పట్లా.
ఇప్పుడు ఇంగువ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఎల్లుల్లిపాయలు అలాంటివి ఏమి వేయం కదా మనం, ఓన్లీ ఇంగువ వేసుకుని తాలింపులు వేసుకుని తాలింపు పెట్టుకుంటాం కాబట్టి ఇంగువనే ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుంది. మనకి పెసరపప్పు టమాటా రెడీ. తాలింపులు వేయడానికి బెదిరిపోతుంది.
వంట చేయడం వచ్చు కానీ ఆ భయం మాత్రం పోవట్లేదు.
పోతుంది పోతుంది, చేస్తా ఉంటే పోతుంది. పప్పు టమాటా చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. రాధమ్మ కోసం చక్కగా పప్పు టమాటా, చామదుంపల పకోడీ, చామదుంపల ఫ్రై రెడీ. ఇంకా వడియాలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా రైస్ ఉడకాలి. రైస్ పెట్టలేదు అనమాట. ఇప్పుడు రైస్
ఇంకా.